డోన్ పట్టణంలో R&B గెస్ట్ హౌస్ లో క్రీడాకారుల కోసం ఏర్పాటు చేసిన మైదానాన్ని ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రారంభించారు. నంద్యాల జిల్లా డోన్ పట్టణంలోని R&B గెస్ట్ హౌస్ నందు క్రీడాకారుల కోసం ఏర్పాటు చేసిన క్రీడా మైదానాలను డీఎస్పీ శ్రీనివాసులు ఆధ్వర్యంలో ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మరియు డీఎస్పీలు మాట్లాడుతూ పిల్లల మానసిక ఉల్లాసం మరియు శారీరక పెరుగుదల కోసం క్రీడలు ఎంతో ముఖ్య పాత్ర వహిస్తాయని, ప్రస్తుత సమాజంలో పిల్లలు మొబైల్ మరియు టీవీలకు వ్యసనపరులుగా మారారు. దీని వలన వారు అనారోగ్య పాలు కావడమే కాక చదువులోనూ రాణించలేక చాలా ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది. కావున ప్రతి ఒక్కరూ శారీరక క్రీడలపై దృష్టి సారించి క్రీడా మైదానాలను ఉపయోగించుకోవాలన్నారు. అలాగే ఈ నెల ఆరవ తారీఖు నుండి బళ్ళారిలో జరిగే జాతీయ స్థాయి బాల్ బ్యాడ్మింటన్ పోటీలకు ఆంధ్రప్రదేశ్ నుండి ఎంపికైన క్రీడాకారులకు పట్టణంలోనే ఆతిథ్యమిచ్చి వారి ప్రాక్టీస్ కు అన్ని విధాలా సహకరిస్తామన్నారు.
మీడియా మిత్రులకి నా ధన్యవాదాలు. ఏమంటే ఈరోజు జరిగే డెబ్బయో నేషనల్స్ బాల్ బ్యాడ్మింటన్ క్యాంప్ ఇక్కడ జరుగుతుంది. రా ఫిబ్రవరి ఆరు నుంచి తొమ్మిది వరకు బళ్ళారిలో జరగబోయే నేషనల్ మీట్ దాదాపు ముప్పై ఐదు రాష్ట్రాలు పాల్గొంటాయి. మన రాష్ట్రం తరపు నుంచి ఈ టీం ఇక్కడ పాల్గొంటుంది. ఇక్కడ కోచింగ్ క్యాంప్ తీసుకుంటుంది డోన్లో. డిఎస్పీ గారి ప్రోత్సాహంతో, ఆయన సహకారంతో ఈ ప్లేయర్స్కి ఇక్కడ అకామిడేషన్ అయితే మిగతా భోజన వసతులు అయితేమి ఏ ఇబ్బంది లేకుండా అన్నీ ఇక్కడ సార్ మాకు ప్రోత్సాహంతో ఈ క్యాంపు పది రోజులు జరుగుతున్నది. ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, నెల్లూరు, ప్రకాశం జిల్లా, కర్నూలు, కడప, ఏమి అన్ని పదమూడు జిల్లాల నుంచి పది మంది ప్లేయర్స్ ఇక్కడ ఇక్కడ కోచింగ్ క్యాంప్ తీసుకుంటున్నారు. ఇప్పుడు జరగబట్టి కూడా ఇది ఎనిమిదవ రోజు. ఏమి ఫిబ్రవరి ఆరున వాళ్ళు బళ్ళారిలో పార్టిసిపేషన్ చేస్తారు. వాళ్ళందరికీ మనం ఇక్కడున్న కోచింగ్ క్యాంపులో ఉన్న క్రీడాకారులు, డోన్ క్రీడాకారులు, ఈ బాల్ బ్యాడ్మింటన్ కామేష్ అయితేమి, నగేష్ అయితేమి, రషీద్ భాయ్ అయితేమి, చంద్రమౌళి అయితేమి, తర్వాత మిగతా క్రీడాకారులు కూడా అందరూ వాళ్ళ గేము వాళ్ళతోటి ఆడుతూ వాళ్ళకి ఎక్కువ మెలకువలు నేర్పించి ఏమి ఇక్కడ నుంచి వాళ్ళని ప్లేస్ తీసుకొస్తారు. లాస్ట్ ఇయర్ కూడా సెకండ్ ప్లేస్ వచ్చింది. ఏమి ఈసారి కూడా మేము ఫస్ట్ ప్లేస్ ఆశిస్తున్నాము, మేము ఆశిస్తామని చెప్పి వాళ్ళకి ధన్యవాదాలు.
లకు ముఖ్యంగా గుడ్ మార్నింగ్. ఫస్ట్ ఈ ఈ డెబ్బై నేషనల్స్ కారణంగా ఇక్కడ మన డోన్లో జరిగే కోచింగ్ క్యాంప్లో ముఖ్యంగా ఇక్కడ ఉండే సీనియర్ క్రీడాకారులు మౌలా గారు, కామేష్ గారు, అలాగే రామ్కి గారు, వీళ్ళ ఆధ్వర్యంలో మాకు ఈ డెబ్బై నేషనల్స్ కోచింగ్ క్యాంపు జరగడం మాకెంతో చాలా గర్వకారణంగా ఉంది. అందులో ఇక్కడ ఉండే ప్లేయర్స్ మమ్మల్ని చాలా బాగా చూసుకుంటున్నారు. ఫుడ్ విషయంలో కానీ, ఇక్కడ ఉండే మాకు ప్రాక్టీస్ విషయంలో కానీ చాలా శ్రద్ధగా చూసుకుంటున్నారు. అలాగే ముఖ్యంగా ఇక్కడ ఉన్న డిఎస్పి సార్ గారు, శ్రీనివాస సార్ గారు మమ్మల్ని ఎంతో ప్రోత్సాహం చేసి మాకు ఈ ప్రాక్టీస్ ఇప్పించినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. ఇలాంటివి ఇంకా జరపాలని మా స్పోర్ట్స్కు మీరు ఎంతో ఎంకరేజ్ చేశారు. ఇలా ఎంకరేజ్ చేయడం వల్ల మాకు ఉన్న గ్రామాల్లో ఉన్న క్రీడాకారులందరూ ఎంతో ప్రోత్సాహం చేస్తున్నందుకు చాలా ధన్యవాదాలండి. Thank you.
Police వాళ్ళ సహకారంతో స్పోర్ట్స్ ఇన్ని రోజులు స్పోర్ట్స్ అక్కడ కొద్దిగా ఇబ్బంది వల్ల ఆగిపోయినాయి. మరి ఈరోజు మంచి రోజు కాబట్టి ఈరోజు నలభై కోట్లు స్టార్ట్ చేశాం. స్పోర్ట్స్ చాలా ఇంపార్టెంట్. చదువున్నా స్పోర్ట్స్ ఉంటే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే రూరల్ ప్రాంతంలో టాలెంట్ దండిగా ఉంది. టాలెంట్ చూపించడానికి ఇటువంటి స్పోర్ట్స్ ఆడుకుంటే డెఫినెట్గా వాళ్ళ టాలెంట్ గుర్తించి ఫ్యూచర్లో నేషనల్స్ పోయే అవకాశం ఉంది. ఇక్కడ డోనట్ కొంతమంది పోయారు. అలాగే ఈరోజు మన ఇండియా మన ఆంధ్రప్రదేశ్ బాల్ బ్యాడ్మింటన్ టీం అందరూ ఉంది, ఆంధ్రప్రదేశ్లో టీం అందరూ ఉంది. రేపు సిక్స్త్ బుల్లార్లో ఆల్ ఇండియా టోర్నమెంట్స్లో పాల్గొంటున్నారు. వాళ్ళని శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. All the best. వాళ్ళకి మనం గెలుచుకోవాలి, ఆంధ్రప్రదేశ్ నిలబెట్టుకోవాలి. అంటే ఇటువంటి స్పోర్ట్స్ ఎంకరేజ్ చేస్తే పంట మాస కంటే పల్లెటూరులో టాలెంట్ ఉన్న పీపుల్కు మంచి అవకాశం ఇది. ఇది చాలా ఇంపార్టెంట్. ఏ గవర్నమెంట్ కానీ వాళ్ళు రూరల్ ప్రాంతంలో స్పోర్ట్స్ కానీ రకరకాల విద్యలను వాళ్ళకు ఫెసిలిటీ లేక వాళ్ళు చూపించలేకపోతారు. వాళ్ళు స్తోమత లేక, ఆర్థిక పరిస్థితి బాగాలేక వాళ్ళ టాలెంట్ చూపలేకపోతారు. అటువంటి వారికి ఈ రూరల్ ప్రాంతంలో స్పోర్ట్స్ కానివ్వండి, ఆర్ట్ రకరకాల ఉన్నాయి ఈవెంట్స్, అవి కనపడిస్తే వాళ్ళ టాలెంట్ యూజ్ యూజ్ చేసి తప్పకుండా చేరే అవకాశం ఉంది. దానికి నా ప్రోత్సాహం ఉంటుంది. అలాగే స్క్వాష్ కోర్ట్ కూడా ట్రై చేస్తాం ఒకటి. ఇంత ఇంత మాట్లాడాను, స్క్వాష్ కోర్ట్ కూడా నా ఫండ్స్ ఇచ్చి స్క్వాష్ కోర్ట్ తయారు చేస్తాం. అలాగే స్విమ్మింగ్ స్విమ్మింగ్ పూల్ కానివ్వండి, స్పోర్ట్స్ సంబంధించిన డ్రోన్లు ఏమైనా మేము మేము సిద్ధంగా ఉన్నాం, మేము కానీ పోలీసు సిద్ధంగా ఉన్నాం. తప్పకుండా మాకు కావాల్సింది ఈ పిల్లల భవిష్యత్తు ఉండాలి, మంచి ఉద్యోగాలు రావాలి. ఇటువంటి స్పోర్ట్స్ వల్ల, ఎడ్యుకేషన్ వల్ల మంచి అవకాశం ఉంటే తప్పకుండా మా సహకారం ఉంటుంది పొలిటికల్గా, ఎమ్మెల్యేగా, అలాగే పోలీసు వాళ్ళు కూడా సహకరిస్తారు. తప్పకుండా ప్రజలకు కూడా మా సహకారంతో అంతా కలిసి అభివృద్ధి ముందుకు పోదాం. Thank you.
ఎమ్మెల్యే గారు గౌరవనీయులు కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి సార్ గారు స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయడంలో భాగంగా గేమ్స్ అండ్ స్పోర్ట్స్ని ఈరోజు డోన్లో మాకు రెండు గత రెండు నెలల నుంచి ఆ, సూచనలు చేయడం జరిగింది. ఒక మంచి స్పోర్ట్స్కి సంబంధించి కానీ గేమ్స్ సంబంధించి పిల్లల్ని డెవలప్ చేయాలా, ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా మొబైల్ ఫోన్లో గేమ్లు ఆడుతున్నారు కానీ ఫీల్డ్లోకి వచ్చి ఆడేది మర్చిపోయారు. దీని నుంచి సమాజంలో చాలా రుగ్మతలు వస్తున్నాయి. పిల్లలు హెల్తీగా ఉండకపోవడము, రేపు పొద్దున గెలుపోవటంలో ఏమొచ్చినా కూడా లైఫ్లో తట్టుకోకపోవడము. ఈ కొత్త జనరేషన్ చూస్తున్నాం, మరి ఒక్కసారి ఏదైనా ఫెయిల్ అయితే సూసైడ్ మోడ్ లేకపోతున్నారు. సంసారం ఏదైనా కొంచెం ఇదైందంటే అప్పుడే విడాకులు అంటున్నారు. కానీ గతంలో చూస్తే పల్లెల్లో ఎక్కడ చూసినా కానీ గేమ్స్ ఉండేవి, స్పోర్ట్స్ ఉండేవి, గెలుపోవటంలో అనేది తెలిసేవి. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ప్రతి ఒక్కరూ కూడా చాలా నాజుగ్గా ఉన్నారు. కాబట్టి ఎమ్మెల్యే గారు గత రెండేళ్ళ నుంచి మాకు చెప్తున్నారు ఏదంటే సమాజానికి మంచి చేసేటట్లు పిల్లలకి ఆరోగ్యంగా ఉంటూ మన డోన్ అసెంబ్లీ నియోజకవర్గంలో మంచి పేరు తీసుకోవాలని ఆయన సూచనలతో ఈ కోర్టులను ఏర్పాటు చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఎవరైనా సరే వచ్చి ప్రతి ఒక్కరూ కూడా పీటీలు కూడా అదే విజ్ఞప్తి చేశాము, దయచేసి పిల్లల్ని డెవలప్ చేయండి, మొబైల్ గేమ్స్ నుంచి ఫీల్డ్ గేమ్స్ లకి తీసుకొని రావాలని ప్రతి ఒక్కరిని కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. Thank you.
Construction రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.